Friends, good morning. ఈరోజు దొండకాయ వేపుడండి. Cocanea అంటే ఏమో కాదండి, దొండకాయ అనమాట. నేను చాలా చోట్ల cocanea fry cocanea fry అంటే ఏంటబ్బా ఈ cocanea fry అని చెప్పి అనుకునేదాన్ని. తర్వాత అర్థమైంది, ఓకే ఇంగ్లీష్లో దొండకాయని cocanea అంటారని చెప్పి. ఓకేనా గైస్, ముందుగా నేను దొండకాయలన్నీ ఒక గిన్నెలో కడిగి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత కడిగిన తర్వాత చిన్న చిన్నగా ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. ఇది నేను మార్నింగే కుక్ చేస్తున్నాను అండి పిల్లల కోసం. నేను చెప్పాను కదా ఎక్కువగా కర్రీసే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఎందుకంటే వాళ్ళకి మధ్యాహ్నం అయ్యేపాటి చప్పగా ఉండకోకుండా కర్రీస్ అనుకోండి కలిపేసి మళ్ళీ దాని మీద రైస్ మీద కర్రీ వేసి పెడతాను అనమాట. ఓకేనా, అలా అయితే మా వాళ్ళు చక్కగా తినేస్తారు. ఈలోపు నేను కళాయి పెట్టుకున్నాను అండి, స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకొని ఇంకోండి ఇంకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక వెల్లుల్లిపాయ దంచుకుంటున్నాను అండి. వెల్లుల్లిపాయ చాలా మంచిది, ఈవెన్ పీల్ చేసి దంచితే ఇంకా మంచిదనమాట. ఇంకా ఆ టైంకి అంత ఓపిక ఉండదు కదా, ముందే పీల్ చేద్దాం అనుకుంటాను కానీ ఎప్పటికప్పుడు అలా అయిపోతూ ఉంటుంది నాకు. ఇదిగోండి ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడిద్దండి. ఓకేనా, దొండకాయ ఫ్రైకి మాత్రం నేను కొంచెం ఆయిల్ ఎక్కువే యూస్ చేస్తాను. ఇదిగోండి కొంచెం సేపు వేగిన తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసేసాను. అండ్ పోపు ఐటమ్స్ జీలకర్ర, ఆవాలు, చాయ్ మినపప్పు, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఎండుమిర్చి యాడ్ చేయలేదు, మర్చిపోయినట్టున్నాను ఆ టైంకి. ఇదిగోండి దొండకాయలు నేను మార్నింగే కట్ చేసుకుంటాను అండి, అప్పటికప్పుడు ఫ్రెష్గా మీకు చూపిస్తున్నాను కదా అలాగా. ఇదిగోండి ఇంకా యాడ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా పొయ్యి మీద మగ్గుతున్నప్పుడు ఇంకొక నాలుగైదు కాయలు పక్కన ఉంటాయి, ఇంకా అవి కూడా అప్పటికప్పుడు ఫాస్ట్గా కట్ చేసి అవి కూడా యాడ్ చేసేస్తాను. ఇదంతా హై ప్రాసెస్లోనే జరగాలండి. నియర్లీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు హైలోనే ఉండాలి దొండకాయ అనేది, దానికి ఉన్న వాటర్ అంతా పీల్చుకుంటుంది. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. వేగేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటాను నేను. యాడ్ చేసుకొని ఒక హైలోనే ఉంచుతానండి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలాగా. కాకపోతే చూసుకుంటూ ఉండాలి, మా అడుగు అడుగు పట్టకుండా, సారీ. ఇంకా నా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, వెజ్ రెసిపీసే కానీ నాన్ వెజ్ రెసిపీస్ కానీ రెస్టారెంట్స్ కానీ. ఎవరికైనా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసి సపోర్ట్ చేయండి గైస్, లాంగ్ వీడియోస్. ఇదిగోండి దొండకాయ ఇంకా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని చూడండి, వాటర్ సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా కలుపుకుంటూ ఉండాలి. మా పిల్లలు అయితే చక్కగా తినేస్తారు. ఇంకా దీనిలో జీడిపప్పు అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే ఏమి ఏమి యాడ్ చేయలేదు. ఇంకా మార్నింగ్ కదా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి, మళ్ళీ లేట్ అయితే ఇబ్బంది, వ్యాన్ వచ్చేస్తుంది అని చెప్పి ఇంక నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. దొండకాయ వేగడానికి టైం పట్టిద్ది, అందుకని సాల్ట్ యాడ్ చేసి మనం లిడ్ పెడితే తొందరగా వేగిపోద్దండి. ఇదిగోండి సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసి మళ్ళీ కలుపుకొని అప్పుడు లిడ్ పెడతాను అనమాట. ఈలోపు నేను ఉప్మాకి అంత పోపు రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఓ పక్కన పిల్లలకి మా పాలు మరగపెట్టడం, అది మార్నింగ్ నాది రొటీన్ లాగ్ అండి. ఓ పక్కన రైస్ కుక్ చేసుకోవడం, అది రైస్ కూడా కొంచెంసేపు నానపెట్టుకుంటాను. నానపెట్టుకుని అప్పుడు కుక్ చేస్తానండి పిల్లలకి. పిల్లలకనే కాదు మాకైనా సరే ముందు నానబెట్టుకున్న తర్వాత కుక్ చేస్తాను.
ఇదిగోండి ఇంకా లిడ్ పెడుతున్నాను. ఎందుకంటే పైకి కిందకి చక్కగా కలుపుకోవాలండి, అన్ని ముక్కలకి పట్టాలి కదా సాల్ట్ అనేది, అందుకనే అన్నిసార్లు కలుపుతున్నాను అనమాట నేను. ఇవి చాలా హెల్దీ అండి దొండకాయలు కానీ కాయగూరలు ఏదైనా పిల్లలకి మంచిగా పెడుతూ ఉండాలి, నాన్ వెజే కాకుండా. నేను నాన్ వెజ్ ఎలా పెడతానో అండ్ కూరగాయలు కూడా అలాగే పెడతాను నేను మా పిల్లలకి. ఇదిగోండి ఇంకా లిడ్ పెట్టేశాను. ఇంకా వాటర్ పడుతుంది కదండి ఆవిరి, ఆవిరి కూడా ఆ వాటర్ కూడా దానిలో పడేటట్టే చూస్తాను నేను, అది మంచిదనమాట. ఇదిగోండి కొంచెం వేగిన తర్వాత ఇంకొంచెం సాల్ట్, ఒకేసారి ఎక్కువ సాల్ట్ వేయొద్దండి, చూసుకుంటూ వేసుకోవాలి సాల్ట్. ముక్క చూసారా చాలా మారింది. ఇదిగోండి ఉప్మాకి రెడీ చేస్తున్నాను అనమాట ఒక పక్కన బ్రేక్ఫాస్ట్గా. ఇంకొక టూ మినిట్స్ ఆగిన తర్వాత మనం ఇంకా పసుపు అన్నీ యాడ్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు. పసుపు కూడా కొంచెం సేపు మగ్గిన తర్వాత అప్పుడు కారం అనేది లాస్ట్లో యాడ్ చేయాలి. మనకి ముక్క ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకోవాలంటే అది రెండుగా ముక్క చిదిమితే ఓకే ఉడికినట్టు, అప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. అప్పుడు దాకా ఇలా వేపుకుంటూనే ఉండాలండి దొండకాయ అనేది. ఇదిగోండి కొంచెమే పసుపు వేస్తున్నాను, ఎందుకంటే మరి ఎక్కువ ఓవర్ పసుపు వేసినా మనకి నోటికి టేస్ట్ ఉండదు, డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట తినేటప్పుడు. చూసారా, టూ మినిట్స్ అయ్యాక కలర్ చేంజ్ అయిపోద్దండి. ఎందుకంటే నేను తూర్పు పసుపు వాడుతున్నాను అనమాట. సో తూర్పు పసుపు చాలా మంచిది కదా, పసుపు కొమ్ములు చక్కగా మిల్లుకి ఇచ్చి మనం చేసుకుందనమాట. ఇదిగోండి కొంచెం సేపు అయిన తర్వాత సాల్ట్ కూడా ముక్క ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా ముక్క ఉడికింది అనిపించిందండి. ఇంకా అందుకని కారం ఒక టేబుల్ స్పూన్ సరిపోతుందండి. సాల్ట్ అయినా ఒక టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ, కొంచెం చిటికెడు పసుపు, ఇవే మెయిన్ అండి. ఇంకా జీడిపప్పులు అలాంటివన్నీ మన ఆప్షనల్. ఇదిగోండి కారం ఒక టేబుల్ స్పూను వేసుకొని చక్కగా కలుపుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసేయాలండి. అంటే వదిలేయడం అంటే కొంచెం కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఫైనల్గా ఇలా వస్తుందనమాట. ఇదిగోండి ఇంకా మిరియాల పాలు చేస్తున్నాను మా బాబుకి, కోల్డ్ కదా, కొంచెం పెప్పర్ మిల్క్ ఇస్తే బాగుంటుందని. ఇదిగోండి ఫైనల్గా dondakaya fry finish. Simple process అండి. మార్నింగ్ ఇలా కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే మనకి బాగుంటుంది. ఎప్పుడు రైస్లే కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి ఇలా వెరైటీగా, మన పిల్లలు మనకి ఏం తింటారో తెలుసు అనుకోండి, మా పిల్లలైతే ఇలా తింటారు, అందుకని ఇలా చేస్తున్నాను నేను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి గాయస్. లాంగ్ వీడియోస్ చూసి ఇవ్వండి చక్కగా కలుపుకోవాలన్నమాట. కారం కూడా అంత కలిసిందా లేదా అన్నట్టు, ఎందుకంటే ముక్క ఉడకపోతే పచ్చిగా ఉంటుందండి, పిల్లలు తినలేరు. అదిగోండి ముక్క ఉడికిందంటేనే ఇంకా పొయ్యి స్టాప్ చేసేయాలన్నమాట. ఓకేనా? Thank you for watching. Bye bye.